అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ ట్వంటీ టూ. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. మహి, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి మళ్ళీ లీలా చనిపోయే వరకు గల సీసీటీవీ ఫుటేజ్ అడిగావు కదా, ఆ సెక్యూరిటీ హెడ్ వన్ వీక్గా లీవ్లో ఉన్నాడు. ఈరోజే డ్యూటీలో జాయిన్ అయ్యాడు. ఎక్కువ డేస్ది కాబట్టి బ్యాకప్ అంతా హెడ్ చేతిలో ఉంటుంది. అందుకే తను రాగానే ఆ బ్యాకప్ని అడిగాను. ఇదిగో ఆ డేటా ప్లే చేస్తాను, నేను అన్నీ గమనిస్తూ ఉంటాను. ఇదిగో వీణా, మీరు కూడా చూడండి అని డివైజ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ప్లే చేశాడు భగవాన్. కానీ అందులో ఏ డేటా లేదు. దాంతో భగవాన్ ఆశ్చర్యపోతూ, మహి, ఇందులో డేటా లేదని వస్తుంది అన్నాడు. సరిగ్గా చూసారా మామయ్య, డేటా లేకపోవడం ఏంటి, మరోసారి ప్లే చేయండి అన్నాడు మహి. సార్, నిజంగానే అందులో డేటా లేదు అంది వీణ కూడా. వాట్, ఏమంటున్నావు వీణ, డేటా లేకపోవడం ఏంటి, ఏమై ఉంటుంది, ఓసారి ఆ సెక్యూరిటీ హెడ్ని పిలవండి అన్నాడు మహి అసహనంగా. వీణ సెక్యూరిటీ రూమ్కి కాల్ చేసి హెడ్ని అర్జెంటుగా మహి క్యాబిన్కి రమ్మని చెప్పింది. సెక్యూరిటీ హెడ్ వాసు మహి క్యాబిన్కి వచ్చారు. What is this Vasu, ఇందులో డేటా లేదని వస్తుంది, ఏమైంది డేటా అన్నాడు మహి. What, data లేదా? అలా జరగడానికి వీల్లేదు సార్. నేను లీవ్ పెట్టడానికి ముందు ఆ డేటా మొత్తం బ్యాకప్ చేసి నా సిస్టంలో లోడ్ చేసి ఉంచాను సార్. భగవాన్ సార్ అడగగానే అది ఇచ్చాను అన్నాడు వాసు. అందులో ఏం లేదయ్యా అన్నాడు భగవాన్ చిరాగ్గా. లేదు సార్, నేను బ్యాకప్ చేసింది మొత్తం ఆ డ్రైవ్లోనే ఉండాలి. ఎలా ఎరేజ్ అయ్యిందో నాకు తెలీదు సార్ అన్నాడు వాసు. వాసు, ఇది కాకుండా ఇంకేదైనా ఉందా డ్రైవ్ అంది వీణ. లేదు మేడం, ఉన్నది ఒక్కటే, అదే ఇది అన్నాడు వాసు. ఓకే, మీరు వెళ్ళండి వాసు అన్నాడు మహి. అదేంటి మహి, డేటా ఎలా డిలీట్ అయింది ప్రశ్నించాడు భగవాన్. నా శత్రువు నాకంటే షార్ప్గా ఆలోచిస్తున్నాడు మామయ్య. వాడెంత షార్ప్గా ఆలోచించినా కూడా నా నుంచి తప్పించుకోలేడు. వాడెవడో ఏంటో కనిపెడతాను అతి త్వరలోనే అన్నాడు మహి. కానీ ఎలా మహి, ఏ ఒక్క ఆధారం కూడా మిగల్లేదు అన్నాడు భగవాన్. ఎంత తెలివైన వాడైనా ఏదో చిన్న మిస్టేక్ చేస్తాడు మామయ్య, అది చాలు మనకి వాడి ఆచూకీ కూపీ లాగడానికి అన్నాడు మహి. జాగ్రత్త మహి, వీడెవడో గుండెలు తీసిన బంటులా ఉన్నాడు, మనకంటే చాలా ఫాస్ట్గా ఆలోచిస్తున్నాడు అన్నాడు భగవాన్. నేను జాగ్రత్తగా ఉంటాను మామయ్య, వాడు చేసే చిన్న మిస్టేక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా అన్నాడు మహి. సార్, మీకు ఎవరైనా రైవలరీస్ ఉన్నారా అంది వీణ. ఉన్నారు, కానీ వారి గురించి ఎందుకు, వారేమైనా ఇలా చేసుంటారు అంటారా? లేదు వీణ, వారు ఇలా వెన్నుపోటు పొడవరు, డైరెక్ట్గానే అటాక్ చేస్తారు. ఎవరు సార్ వాళ్ళు, మీకు బిజినెస్లో శత్రువులా?
కాదు, మా వైఫ్కి ఎక్స్ హస్బెండ్ అన్నాడు మహి. ఆ మాటకి కాస్త ఆశ్చర్యంగా మహీనే చూసి, అయితే నా అనుమానం ప్రకారం ఇలా చేసింది నూటికి నూరు పాళ్ళు మీకోసం బాగా తెలిసిన వ్యక్తే. మిమ్మల్ని నాశనం చేయాలని ఎందుకు కంకణం కట్టుకున్నాడో తెలియదు కానీ చాలా ప్లాన్డ్గా అడుగులు వేస్తున్నాడు అంది వీణ సాలోచనగా. నీకెందుకు ఆ డౌట్ వచ్చింది వీణ? క్లియర్గా అయితే చెప్పలేను సార్. నా గెస్సింగ్ నిజమే అయితే మీ శత్రువు మీ మిత్రుడే సార్ అంది Veena. Yes, you are right Veena. Mahi మిత్రుడే ఇప్పుడు ఇలా చేస్తున్నాడు. నువ్వు సరిగ్గా గెస్ చేసావు. ఇలానే తనని గైడ్ చేసి ఆ నమ్మకద్రోహి ఎవరో తను తెలుసుకునేలా చెయ్యి అనుకుంటూ మహీనే చూస్తుంది స్వప్న. రూమ్లో నుంచి బయటికి వచ్చి ఎక్కడికో వెళ్ళడానికి బయటకు వెళ్ళబోతున్న అనంత్ని పిలిచాడు శేషాద్రి. ఏంటి అన్నయ్య? గుమ్మం దగ్గరే ఆగి అడిగాడు అనంత్. నీతో ఓ విషయం మాట్లాడాలా, ఓసారి ట్రా అన్నాడు శేషాద్రి. ఓ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా అన్నయ్య, వచ్చాక మాట్లాడుకుందాం అని అడుగు బయటికి వేయబోయాడు అనంత్. పెద్దోడు నోరిడిసి అడిగాడు కదా, ఆగి వెళ్తే ఏమైపోద్ది? మీ అన్నతో మాట్లాడిపోదువు గాని కాసేపు ఆగునాయనా అని నాంచారి అనడంతో వెనుదిరిగి వచ్చి అన్న పక్కన కూర్చున్నాడు అనంత్. చెప్పన్నయ్య, ఏంటి విషయం అంటూ ప్రశ్నించాడు అనంత్. ఓ ఫోటోని టీపాయ్ మీద పెట్టి, ఓసారి ఈ ఫోటో చూడు, నచ్చినదంటే వారంలో నిశ్చితార్థం, నెల తిరిగేసరికల్లా పెళ్లి చేసేస్తా అన్నాడు శేషాద్రి. ఏం మాట్లాడుతున్నావన్నయ్య? నీకు చెప్పాగా నేను వీణ అనే అమ్మాయిని లవ్ చేశానని, తననే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని. అయినా కూడా ఇలా అడుగుతున్నావంటే ఏమనుకోవాలి నిన్ను? ఇదిగోండి, మీ ఇద్దరికీ ఇప్పుడే చెప్తున్నా, నేను పెళ్ళంటూ చేసుకుంటే వీణనే చేసుకుంటా, లేదా ఇలా జీవితాంతం బ్రహ్మచారిగా మిగిలిపోతాను అని కోపంగా అని బయటికి వెళ్ళిపోయాడు అనంత్. ఉదయం నుంచి ఓపీలతో చాలా బిజీగా ఉండి అప్పుడే ఫ్రీ అయ్యాడు వరుణ్. సార్, ఈ మధ్య మీ పద్ధతేం బాలేదు సార్ అంటూ వచ్చాడు శ్రీధర్. ఏంటి నా పద్ధతి బాలేదా? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? చిరాగ్గా అన్నాడు వరుణ్. మరి కాదేంటి సార్, నన్ను మధ్యలో వదిలేసి మీ పాటికి మీరు పనులు చేసుకుంటుంటే ఏమనాలి? శ్రీధర్, అడిగేదేదో కాస్త సూటిగా అడుగు. ఇలా అడ్డగోలుగా మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు సీరియస్గానే బదులిచ్చాడు వరుణ్.
మరి ఏంటి సార్, నాకేమో మహి స్వప్న మేడంల లవ్ స్టోరీ చెప్తానని చెప్పి నన్ను మధ్యలోనే వదిలేస్తే టెన్షన్తో నా నరాలు చిట్లిపోతున్నాయంటే నమ్మండి అన్నాడు శ్రీధర్. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.